Hi friends అందరికీ. ఇప్పుడైతే మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాము. తనైతే హాస్పిటల్ డాక్టర్ వచ్చి చూశారు, కొంచెం ఫీవర్ ఉందని చెప్పారు. ఏదైనా లైట్గా అన్నం తినమన్నాడు. ఇక అందుకే కొంచెం పులిహోర అన్నం ఉంటే నైట్ది తాలింపు వేసాను, కొంచెం అయితే పెడుతున్నాను. ఇది తినేసి టాబ్లెట్లు వేసుకోవాలి, లేకపోతే టాబ్లెట్లు డైరెక్ట్ వేసుకుంటే మళ్ళీ ఇంకెక్కువ ఎఫెక్ట్ అయింది కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇదైతే పులిహోర అయితే పెట్టాను, కొంచెం తింటుంది లైట్గా తినమని. ఎట్లా తనకైతే బాగాలేదు, ఇక అయినా తప్పదు కదా, కొంచెం తినాలి. పులిహోర అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్ చూడండి.
ఉప్పుందా?
ఉప్పా ఎక్కువైందమ్మా, ఉప్పు కొంచెం అయింది.
అదే ఎక్కువ
ఇక నాకు తెలియదు, ఇక ఎంత కొంత అని వేసాను, కొంచెం ఎక్కువైందంట.
అది ఫస్ట్
మగవాళ్ళు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎట్లా పడితే అట్లా చేస్తారు, మనకు తెలియదు. లేడీస్ అయితే కరెక్ట్గా చేసుకుంటారు. మనకు మన సంగతి తెలిసింది కదా, పర్ఫెక్ట్గా అయితే ఏముండదు. ఇక చిన్న కాడికైతే చేశాను ఫ్రెండ్స్ నేను.
కూరగాయలు కూరగాయలు
కూర
వేసుకుని
నేను తినలేదమ్మా, కూర వేసుకుని అదే కొంచెం పులిహోర వేసుకుని తిన్నాను. కూర కొంచెం ఉంది, పిల్లలకు పెట్టాను కదా. కూర వచ్చేసి అయితే క్యాలీఫ్లవర్ చేశారు,
బాగా కూర
కొంచెం ఉంది. మళ్ళీ పిల్లలు కావాలి కదా వచ్చినా కానీ ఇక పులిహోర వేసుకుని తిన్నాను ఫ్రెండ్స్ నేను కూడా. ఇక తను కూడా కొంచెం పెట్టాను. ఇక సాయంత్రం మళ్ళీ కర్రీ చేసుకోవాలి, ఇక డబల్ డబల్ చేయలేము కదా ఫ్రెండ్స్, అందుకని చేయలేదు. డాక్టర్ అయితే కొంచెం ఫీవర్ అయితే ఎక్కువ ఉందన్నాడు. ఇక ఇది తింటే అది తిను, అది తింటే టాబ్లెట్లు వేస్తాను. టాబ్లెట్లు వేసుకుని ఒక టూ అవర్స్ అన్న రెస్ట్ తీసుకున్నాను అనుకో, కొంచెం కవర్ అవుతుంది. జ్వరం వచ్చినప్పుడు ఏదైనా కొంచెం అన్న తినాలి, అన్నం ఏదైనా తినాలి. కడుపులో ఆసర లేకపోయినా కానీ మొత్తం తిప్పేసిద్ది.
మళ్ళీ బ్లౌజులు ఉన్నాయి తింటాం.
ఇంకా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయా, రేపు కుట్టుకుందులే అమ్మ. చూడండి ఫ్రెండ్స్, తనకేం బాగాలేదని బాగాలేకపోయినా కానీ షాప్కి వెళ్ళి అయితే బ్లౌజులు కొట్టాలి, రెండు అర్జెంట్ ఉన్నాయి అంటుంది. ఇక నేనైతే రేపు వెళ్ళను, ఇప్పుడు వద్దులే, అలా బాగాలేదు కదా, ఇవాళ ఒక రోజు అయితే రెస్ట్ తీసుకో, రేపు నుంచి అన్న రెగ్యులర్గా చేసుకుందు, ఇవాళ కంప్లీట్గా రెస్ట్ తీసుకో అని చెప్పాను. చూడాలి మరి ఏం చేసిద్దో. సాయంత్రం అన్న పోతా అంటుంది, నేనేమో వద్దన్నాను. వీళ్ళు వద్దులే రేపు పోదులే, కంప్లీట్గా ఇలా మొత్తం రెస్ట్ తీసుకో, తగ్గింది కాకుండా తగ్గిన తర్వాత రేపు పోవచ్చు అని నేను అన్నాను. ఏమో బ్లౌజ్ ఏమో అర్జెంట్ ఉంది అని అన్నారంట కస్టమర్ ఎవరో. కస్టమర్ అందరూ అట్టే అంటారు, అర్జెంట్ ఉందంటారు. తిను తిను మెల్లగా తిను, ఎట్లా కూడా తినాలి, ఆపితే బాగుండదు, తింటేనే కదా తగ్గేది.
గట్టిగా ఉంది.
మెల్లగా నవ్వులు, ఏం చేద్దాం మరి. కొంచెం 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 తిను, ఎట్లా ఓపిక చేసుకుని కొంచెం తిను.
కొన్ని దినాలు ఎట్లా తప్పదు మరి, ఇంట్లో మరి తిన. ఇప్పుడే ఒక కస్టమర్ కూడా కాల్ చేశారు ఫ్రెండ్స్. అదే అదే జాకెట్ చెప్పాను కదా అర్జెంట్ అని, నేనే చెప్పమన్నా ఇక ఆమెకి. సాయంత్రం వద్దు రేపు ఇస్తానులే అని చెప్పు, హెల్త్ బాగాలేదని చెప్పు అన్నాను. అదే చెప్పింది కస్టమర్ కూడా. ముందు అయితే మనం హెల్త్ అయితే చూసుకోవాలి కదా ఫ్రెండ్స్, మనం బాగుంటేనే కదా ఏదన్నా కానీ, అంతే కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ముందైతే హెల్త్ అయితే బాగా చూసుకో, తగ్గిన తర్వాత పోవచ్చులే, ఇలా ఒకరోజు అయితే కంప్లీట్గా రెస్ట్ తీసుకో అని చెప్పాను. ఇక చూడాలి ఏం చేసిద్దో మా మేడం గారు. క్యాలీఫ్లవర్ అయితే వండాను చూడండి ఎట్లా ఉందో, ఏదో నాకు వచ్చినట్టు వండాను. రైస్ అయితే కొత్తగా తీసుకున్నాను, రైస్ తీసుకున్నాను రైస్ బ్యాగు, కానీ అన్నం అంతా దగ్గరకు అవుతుంది ఫ్రెండ్స్ వాళ్ళకి. కొత్త రైస్ అయితే అన్నమే బాగుంటలేదు వాళ్ళకి. మెల్లమెల్ల తిని కొన్ని నీళ్ళు లాగా అవసరం అయితే. డాక్టర్ ఏం చెప్పాడు అయితే తినాలి మరి, వాంతి కాసేపు కొంచెం కడుపులో ఆసర ఉండాలి, ఆసర లేకపోతే అట్లా ఉంటుంది. కొంచెం తిని కాసేపు టాయిలెట్ వేసుకుని కాసేపు పడుకో అనుకో, గంట రెండు గంటలు రెస్ట్ చేసుకో, తగ్గిద్ది ఏం కాదు చిన్నగా. నువ్వు నీకు నిద్ర లేక కూడా అట్లయితే నిద్ర నువ్వు కరెక్ట్గా నిద్రపోవాలి. సెల్ ఎక్కువ చూసినా కానీ ప్రాబ్లమే వాళ్ళకి, సెల్ కూడా అంతసేపు చూడొద్దు. నైట్ పూట వాళ్ళకి మినిమం మనకు ఎయిట్ అవర్స్ నిద్ర ఉండాలి కదా ఫ్రెండ్స్. ఎయిట్ అవర్స్ అయితే అయితే నిద్రపోవట్లేదు, నాలుగైదు గంటల నిద్రపోయిద్ది, మళ్ళీ తలనొప్పి పడిద్ది, అదే ప్రాబ్లం. అందుకే నీకు నిద్ర ఎక్కువ పోవాలి. ఎయిట్ అవర్స్ నిద్రపోతే మాత్రం ఏం కాదు, మనిషికి మినిమం ఎయిట్ అవర్స్ నిద్ర ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. అండ్ ఈరోజు మార్నింగ్ నుండి కూడా పడుకొనే ఉన్నాను. ఇప్పుడే లేచి ఇదిగోండి స్నానం అది చేసేసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అంటే స్నానం చేశాను, కానీ ఇంకా పౌడర్ బొట్టు అట్లాంటివి ఏం పెట్టుకోలేదు. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు చాలా లేట్ అయిపోయింది కదా వ్లాగ్ స్టార్ట్ చేయక అని చెప్పేసి, కానీ మా వారైతే మార్నింగే స్టార్ట్ చేశారంట. ఇంకా అందుకనే ఇప్పుడైతే నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే బొట్టు పెట్టుకొని వచ్చేసి మీతో మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి బొట్టు పెట్టుకొని వచ్చేసాను. ఇంకా ఈరోజు అయితే షాప్కి అయితే వెళ్ళలేదు. ఈరోజు అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయి కుట్టేటివి. ఇంకా వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ అస్సలు బాగాలేదు. ఇంకా చాలా నీరసంగా అంటే నీరసంగా ఉంది. ఇంకా షాప్కి వెళ్ళాలన్నా కూడా అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు ఈరోజు. చూడాలి, ఇంకా కస్టమర్కి అయితే చెప్పాలి.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి అయితే టూ థర్టీ అవుతుంది. ఇప్పుడు దాకా అయితే పడుకున్నాను. ఇంకా టాబ్లెట్ వేసుకున్నాను కదా, కొంచెం ఫీవర్ అయితే తగ్గింది, హెడేక్ కూడా కొంచెం లైట్గా తగ్గింది. కానీ ఏదైనా తింటే మాత్రం నోరు చేదుగా ఉందన్నమాట. అందుకనే ఇంకా ఏం తినబుద్ధి కావట్లేదు. చూడ్డానికి ఇలా ఉన్నాను కానీ చాలా నీరసంగా ఉంది, మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. ఇంకా ఈరోజు ఇంకా పాపం మా ఇంట్లో మొత్తం పని అంతా మా ఆయన చేస్తారనమాట. ఇప్పుడు కూడా కొన్ని గిన్నెలు ఉంటాయి, అవి కూడా కడిగేస్తున్నారు. నేను వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అంటే బయటికి వెళ్దాము అనుకుంటున్నాము కాసేపు అట్లా, మరి చూడాలి వెళ్తామా లేదా అనేది. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే ఈ రోజంతా మా ఆయన చేశారనమాట. లేచి ఒకసారి ఇల్లంతా ఊడిచేసాను అనమాట, ఎందుకంటే అంత గలీజ్గా ఉంది. మార్నింగ్ నుండి కూడా సరిగా ఊడలేదు కదా. లేచి ఇల్లంతా ఒకసారి <coughs> ఊడ్చేసి ఇప్పుడే అన్ని గిన్నెలన్నీ సింకులో వేసాను అనమాట. ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఉన్నాయి. ఇంకెందుకంటే వాళ్ళకి సర్దడం రాదు కదా. ఇంకా లేడీస్ అనుకోండి అదొకటి ఇదొకటి అన్ని నీట్గా చేసుకుంటాము. ఇంకా మార్నింగ్ వంట అది చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తారు మా ఆయన. ఇంకా అది చేయడమే గ్రేట్ కదా. ఇంకా ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా, గిన్నెలు అయితే కడుగుతున్నారనమాట. అవి కడిగేసిన తర్వాత అప్పటికి పిల్లలు వచ్చే టైంకి బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. అంటే నాకు కొంచెం ఇంట్లో ఉంటే ఏదోలా ఉంది అంట. నిజంగా ఇంట్లో ఉండే మనశ్శాంతిగా కూడా లేదు. షాప్కి వెళ్ళలేదు, ఇంట్లో ఉన్నాను. ప్లస్ కూర్చుంటేనేమో కూర్చోలేకపోతున్నాను, నీరసంగా ఉంది. అసలు కళ్ళు తెరవబుద్ధి అయితే లేదు. పడుకొని పడుకొని మొత్తం ఘోరంగా ఉంది. అందుకనే స్నానం చేశాను. ఇంకా స్నానం చేస్తే ఇక తలస్నానం చేస్తా అంటే మా ఆయన వద్దన్నారు అనమాట, కొంచెం రిలీఫ్గా ఉంటుందేమో అని చెప్పేసి. ఇంకా అందుకనే అవన్నీ గిన్నెలన్నీ తీసి నీట్గా ఊడ్చేసాను. స్టవ్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేశాను. స్టవ్ దగ్గర కడిగేసాను. ఇంకా కడిగింది నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా కడిగేసి మొత్తం సింక్లో అన్ని గిన్నెలు వేస్తే ఇప్పుడైతే కడుగుతున్నాను అనమాట. ఇంకా అవన్నీ కడిగితే ఇల్లు నీట్గా ఉంటుంది, లేదంటే ఏదోలా ఉంది. ఇంక ఈ పైన <coughs> బట్టలు ఆరేస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా తీసి ఫోల్డ్ చేయాలి సాయంత్రం. మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయాలి. ఇంకా ఫుల్గా ఉన్నాయి బట్టలు కూడా టూ డేస్. ఇంకా ఈరోజు చిన్నోడు కూడా స్కూల్కి వెళ్ళను అన్నాడు, ఎందుకంటే వాడికి కూడా కాలుకి నిన్న కబడ్డీ ఆడాడంట, హాలిడే అని చెప్పేసి ఫ్రెండ్స్తోనే కాలుకి పట్టేసినట్టు అయ్యి నడవ రావట్లేదు సరిగా, వెళ్ళను అన్నాడు. కానీ మేమే బలవంతంగా పంపించేసాము, ఎందుకంటే ఆల్రెడీ టూ డేస్ నుండి ఇంట్లోనే ఉన్నావు కదా, ఈ రోజు వెళ్ళు అని చెప్పేసి. ఎందుకంటే అంత అంత ఫీజులు కట్టేసి మనం చదివిస్తున్నాం కదా, ఒకరోజు హాలిడే పెట్టేసినా కూడా మనం ఎంత పెడుతున్నాం అనేది చూడండి, రోజుకి ఇంత అని మనీ కడుగుతున్నాం కదా, వేస్ట్ అయిపోతాయి చిన్న అని చెప్పేసి మా వారు వివరిస్తూ ఉంటారు అనమాట. ఇంకా దాంట్లోనే వెళ్ళాడు. మరీ బాగాలేకపోతే ఇంక పంపించాలండి, కానీ కొంచెం కాలు అట్లా నడవ రాలేదనమాట అంతే. ఇంకా వెళ్ళాడు. ఇప్పుడైతే స్కూల్ ఈ రోజు మా వారి ఇంట్లోనే ఉన్నాడు. ఇక నాకు హెల్త్ బాగాలేదు కదా, హెల్త్ బాగాలేకపోతే చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. అప్పటికి లంచ్ బాక్స్ అది పెట్టేసుకున్నారు వెళ్తానే. ఇంకా నాకు బాగాలేదని చెప్పేసి ఇంకా ఎవరు చూసుకునే వాళ్ళు ఉండరు కదా ఇక్కడ.
అందులో నాకు తల తిరిగినట్టు అయ్యి కింద పడిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా అస్సలు బాగుండదు, ఏడుస్తూనే ఉంటాను మళ్ళీ తను వచ్చే వరకు. ఎందుకో తెలియదు, ఇక మా వారు నా పక్కన ఉంటే నాకు నా పక్కన మా అమ్మ ఉన్న ఫీలింగ్ అనమాట. నాకు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయే తీసుకెళ్ళకపోయినా పర్లేదు కానీ మా వారు నా పక్కన ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. అందుకని ఇంకా ఈరోజు ఉండమని చెప్పాను. ఇంకా అందుకని నిన్న ఉన్నారు, ఈరోజు కూడా ఉన్నారు. నేనేమో ఫస్ట్ అని చెప్పేసి ఉన్నారు, ఈరోజేమో నా కోసమని ఉన్నారనమాట. ఇంకా ఇంకా నాకు ఏదన్నా అయితే ఖచ్చితంగా మా వారే చూసుకుంటారనమాట. అంటే వెళ్ళరు ఇక్కడ నన్ను అలా వదిలేసి. అలాంటి సిచ్యువేషన్లో నేను ఎప్పుడైనా మధ్యాహ్నం బాగాలేకపోయినా ఫోన్ చేసినా కూడా ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. ఇంకా నేను మళ్ళీ ఫోన్ చేసి ఇదంతా ఎందుకని ఉండమని చెప్పేసి అన్నాను. అందుకని ఉన్నారు. ఇంకా ఉన్నప్పటి నుండి నాకైతే చాలా ఇంకా నాకు అదే హాస్పిటల్కి వెళ్ళి వచ్చాం కానీ హాస్పిటల్కి వెళ్ళకపోయినా నాకు హ్యాపీ అనమాట తను ఉంటే. ఇంకా ఈరోజైతే లాగైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే తీయలైతే ఇప్పుడైతే బయటకి బయటికి వెళ్తున్నారు పిల్లలు. వెళ్ళండి, డాడీ వెళ్తున్నాడు. ట్యూషన్ పోమంటే పోకుండా పొద్దున పాపం అన్నీ తోమండి. ఇదిగోండి మధ్యాహ్నము మొత్తం దీని నిండా సింక్లో ఉన్న బోళ్ళన్నీ తోమేసిండు. నేనేమో ఇదంతా క్లీన్ చేసుకున్నా. ఇంకా స్టవ్ అయ్యి పెట్టాలి, ఇప్పుడే వంట చేయట్లేదు కదా అని చెప్పేసి పెట్టలేదు. అంతగానో తోమేశారా. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు పిల్లలు స్కూల్ నుండి రాగానే మళ్ళీ సింక్లో అయితే గిన్నెలు అయితే మళ్ళీ మొదలైనాయి. ఇంక ఇదే ఫ్రెండ్స్, లేడీస్ అంటే చేసుకుంటాం కానీ జెంట్స్ ఒకటే తిరిగి చేయాలంటే కష్టం కదా. ఇప్పుడైతే మా పిల్లలు మా వారైతే వెళ్ళారు బయటికి. ఇంకా వాళ్ళని వదిలిపెట్టేసి నన్ను తీసుకో తీసుకెళ్ళడానికి అయితే వస్తారు. ఇంకా అందుకనే ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నా. బెడ్షీట్ చూడండి ఎట్లా చేశారో. వెళ్ళి ఒక వన్ అవర్ అలా స్పెండ్ చేసి వద్దామని చెప్పేసి అనుకొని వెళ్తున్నాము. నేనైతే తాళం వేసి బయటకు వెళ్తా. స్పెట్స్ తీసుకున్నా, ఇంకా డోర్ కూడా పెట్టేస్తా. అందుకే మంచిది. సెల్ఫీ స్టిక్ కూడా తీసుకెళ్తా. అక్కడ ఎట్లా ఉంటుందో తెలియదు, మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం అక్కడికి. ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది అనుకోండి.
ఏం కంపెనీ ఇది?
వీడియోలు తీయాలమ్మా ప్రతి మాట.
ఏంది వీడు ఆగేడ తీసేటట్టున్నది? పాపం పిల్లల్ని దూరం రప్పించుకొని పంపించిన దరిద్రంగా ఇట్లుంటుంది అనుకోవాలి. ఏంటిది ఇది?
కంపెనీ
ఇది ఎటు పోతుంది రూటు?
ఇట్లనే పోయేది రోజు.
అవునా? గుల్లపోచంపల్లా? ఫ్రెండ్స్ ఇదంతా తిరుగుతున్నాం కానీ ఏమి లేదు. వీడియో ఆన్ చేసి పెట్టు.
చండీగఢ్ ఉన్నది ఆ ఇంట్లో చండీగఢ్ రెంట్ కొనలే, రెంట్ కొనలే
గదే బిల్డింగా? ఎంత పెద్ద బిల్డింగ్.
అపార్ట్మెంట్లలో డబ్బులు ఎగ్గొట్టేదని చెప్పలే.
కానీ ఇటు అంతా ఏం లేవు, రాళ్ళు చెట్లు తప్ప. అంతా అవుట్స్కట్స్ లాగానే ఉంది. మేము ఏదో చేద్దామని బయటకు వచ్చినాం కానీ ఏదో అయింది. మంచిగా వీడియో షూట్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చినాం కానీ వేస్ట్ అయిపోయింది. అది హాఫ్ అన్ అవర్ కూడా లేదంట, యాభై యాభై ఇవ్వాలంట. మళ్ళీ అది మొత్తం అడవిలాగా ఉన్నది. వీడియో వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఇటు సైడ్ వచ్చినా కానీ ఎక్కడ మంచిగా లేదు ప్లేస్. ఒక పార్క్ లకి అయితే వెళ్తే అదైతే సిక్స్ వరకే క్లోజ్ చేస్తారంట. ఎంట్రీ ఫీజే ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంది ఈచ్ పర్సన్ కి. ఇంకెందుకులే అని చెప్పేసి టైం లేదు, అప్పటికే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా అందుకనే ఇట్లా పట్టుకునే బయటకు వచ్చినాం ఇటు సైడ్.
ఇండస్ట్రీ అమ్మా కంపెనీ.
ఇదేంది ఇల్లా ఆఫీసా? ఇల్లు కాదు.
ఇదేంటి చెరువా? వాటర్ లేవు కదా,
ఎంత ఏం లేవు.
అన్నీ అదంతా ఉన్నది కదా. వీళ్ళు మన కోసం చూసుకుంటూనే పోతారు వాళ్ళు. ఆ? ఏడాగిరు ఇప్పుడు దాకా? ఏడాగిరు?
ఏడాగలే నడుచుకుంటున్నా.
సరే సరేనా.
చిన్న చిన్నగా రానే. అదే ఏంది రా? రెండు తీసుకోవాలా?
వాళ్ళకు కూడా ఏమన్నా కావాలి.
ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటావు? ఏం తీసుకుంటా? అవి కాదు,
కావాలా?
ఆ పైన తీసుకున్నా.
బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకో. మిల్క్ మిల్క్ పెద్దది తీసుకో.
ఇలా తీసుకోవాలి.
ఎంత పెద్దది తీసుకో. అదేంటంటే
పెద్దదా? ఎందుకు
పాల ప్యాకెట్ కూడా తీసుకో. నేను ఇస్తాను ఫోన్పే.
తీసుకున్నా?
అది కాదు, ఇది మిల్క్ తీసుకో. డేట్ ఉందా? డేట్
తొమ్మిదో తారీఖు దాకా ఉంది.
తీసుకో.
ఒక డైరీ ఉంటుంది. చిన్నదా? చిన్నది ఉంది కదా, ఫార్టీ ఫైవ్ ట్వంటీ ఏది టెన్ ట్వంటీ ఏది ఇది కావాలా? సరే, ఒక ట్వంటీ. రెండు.
అదే ఉన్నాయి, వేరే ఉన్నాయా? అంతేనా మొత్తం? ఇంకా ముప్పై ఐదు.
అయితే బయటికి పోయాం. బయటికి పోతే ఇదిగోండి బ్రెడ్, ఇవన్నీ పాల ప్యాకెట్, తర్వాత ఎగ్స్ ఇవన్నీ తెచ్చుకున్నాం. పిల్లలు ఏం తినడానికి తెచ్చుకున్నారు, తిను ఇంకా తినడానికి అయితే తెచ్చుకున్నారు. ఇది తింటాను, నోటికైతే బాగుంటుంది అని చెప్పేసి నాకు ఇష్టం ఇది హల్దీరామ్స్ పల్లీలు. నాకు అదే వద్దు చిన్నది, ఏది ఇచ్చినా చిన్నడైతే కొంచెం కొంచెం పెడతానే ఉంటాడు. జస్ట్ కూడా పెడతాడు పాపం. వాళ్ళు ఏది వాళ్ళు ఏది తిన్నా కూడా మాకు పెడతారు కొంచెం కొంచెం. ఇదైతే ఉంది, ఇది కూడా ఓపెన్ చేయి, మనిషికి కొన్నది నేత కొంచెం.